వేయించిన శనగలతో టేస్టీగా లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. అంతకంటే ముందు వేయించిన శనగలు తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేయించిన శనగల్లో ప్రోటీన్, ఫైబర్, ఐరన్, కాల్షియం వంటి పోషకాలతో నిండి ఉంటాయి. ఇవి బరువును తగ్గియడంలో సహాయపడుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది, అలానే ఎముకలను దృఢంగా చేస్తుంది. వేయించిన శనగలు తినడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఎక్కువ తింటే గ్యాస్ సమస్య వస్తుంది. ఓకే, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో 3 కప్పులు వేయించిన శనగలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి దూరగా వేయించుకోవాలి. నేనైతే పొట్టు తీసి వేయించుకుంటున్నాను, మీరు పొట్టుతో కూడా చేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనము వేయించిన శనగలు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న పౌడర్ని దీంట్లో వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత నెయ్యి రాసిన గిన్నెలకి వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలాగా చుట్టేసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. వేయించిన శనగలతో ఎంతో టేస్టీ హెల్దీ అయిన లడ్డూలు రెడీ. మీకు కూడా నచ్చిందా? మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేసి చెప్పండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.